గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు పులి చెంచయ్య ఆధ్వర్యంలో రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో పలువురు గిరిజన నేతలు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గిరిజనులు ఎదుర్కొంటున్న పనులు, సమస్యలను ఆమె దృష్టికి తీసుకుని వెళ్లారు. అలాగే గిరిజన యానాది విద్యా చైతన్య యాత్రల పోస్టర్ను ఆవిష్కరించారు. కావలి, గూడూరు, నెల్లూరు నగరంలో కన్వర్టెడ్ గురుకుల పాఠశాలను జూనియర్ కళాశాలగా అప్గ్రేడ్ చేయమని కోరారు. గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు దాసరి పోలయ్య, కొమరగిరి దయాకర్, యాకసిరి లోక్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ పిహెచ్డి గిరిజన మీద చేశాను మేడం. నా పరిశోధన నాకు తెలియదంటే ఈ గిరిజనులకి ఎదగకుండా పోవడానికి ప్రధానమైన కారణం చదువు కాబట్టి అందరూ ఎంప్లాయీస్ అందరం వెళ్ళి పల్లెలకు వెళ్ళి గిరిజన గురుకులాలు మన జాతి వెలుగు నిలయాలని చెప్పని మేము చదువుకున్నాము, వైట్ బట్టలు వేసుకున్నాము, ఈరోజు ఒక ఉన్నతమైన ఉద్యోగం ఉన్నాము, మీరు కూడా చదువుకోండి చెప్పని దాదాపు 8 మండలాలు తిరిగాము మేడం. అలాగే మేము తిరిగినటువంటి మండలాలకు సంబంధించి
వెనక్కి రా కొంచెం, వెనక్కి రావా కొద్దిగా, వెనక్కి వచ్చి తీసుకో.
మేడం మా జిల్లాలో చిన్న చిన్న సమస్య మేడం. ఇక్కడ మన కావల్లో బాయ్స్ గర్ల్స్ రెండు ఉన్నాయి మేడం. అక్కడ దాదాపు 120 మంది ఓన్లీ ట్రైబల్ 10th అయిపోయిన ఉన్నారు. పక్కన జెడ్పీ స్కూల్స్ కూడా ఉన్నారు మేడం. కన్వర్టెడ్ జూనియర్ కాలేజ్ ఒక ఏర్పాటు చేసి
నన్ను ఆల్రెడీ అడిగారండి పిల్లలు.
మీ దృష్టికి వచ్చింది మేడం.
చేస్తాను.
ఒక చిన్న మేడం, గొలగమూడి దగ్గర కూడా 65 మంది ఉన్నారు మేడం. అట్లా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తే ఓన్లీ గర్ల్స్ మేడం. ఓన్లీ గొలగమూడి నుంచే 8 మంది 500 ప్లస్ వచ్చారు మేడం. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చంద్రశేఖరపురంలో దగ్గర ఏంటంటే సరిపోవట్లేదు మేడం, సీట్లు సరిపోవట్లేదు. అది ఈఎంఆర్ఎస్ అయింది కాబట్టి మా వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ ఎక్కడ చేరాలో ఎక్కడ చేరాలో ఫోన్ చేసి ఇబ్బంది పడుతున్నారు. ఇంకా జూనియర్ కాలేజీ ఆల్రెడీ మనకి సెంటర్ నెంబర్ ఉంది మేడం.
నేను మాట్లాడతాను. నేను దానికి కలెక్టర్ గారికి, DO గారికి రిపోర్ట్ పంపించమని చెప్పాను. అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటని నేను చూస్తాను.
చైర్మన్ రైల్వే గారు మార్చి క్యాప్షన్ కూడా వెళ్ళాను మేడం. ధన్యవాదాలు మేడం.